హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Vinayaka చవితికి అయితే పిల్లలిద్దరూ వచ్చారండి హాస్టల్ నుంచి. పండగంతా పూర్తి అయిపోయి దేవుని జల్జి వదిలేసిన మరుసటి రోజైతే నాటుకోడిని అయితే కొండెక్కిచ్చేసామండి. మా పిల్లలు ఎప్పుడు వచ్చినా సరే ఒక కోడికైతే కొండెక్కుతుందనే లెక్క. ఇంకా నాటుకోడి పులుసు పెట్టి రాగి ముద్ద అయితే కలికేస్తానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ పాత్ర పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకే సాసులు కొన్ని వేసి అవి బాగా సిట్లిన తర్వాత ఎర్రగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నానండి. సన్నగా కచ్చాపచ్చాగా దంచుకున్న పేస్టు అది బాగా బ్రౌన్ కలర్గా తిరిగిన తర్వాత అందులోకే ఉప్పు పసుపు కూడా వేసి వేపుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి అవి కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత పచ్చికరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ ఆయిల్ మొత్తం అయితే పైకి తేలిందండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి కూరనైతే ఇందులోకి వేసేసుకోవడమే. వన్ అండ్ హాఫ్ కిలో దాకా పడిందండి నాటుకోడి చికెను. అంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఓ పది నిమిషాలైతే చికెన్ మగ్గించుకుందాం. మూత తీసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా అయితే చికెన్ కలుపుకుందామండి. నాటుకోడి చికెను ఉడకడం కాస్త లేట్ అవుతుంది, ఓపిక్గా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు ఒక కప్పు అయితే వేసుకుందాం. చిన్న కప్పుతో ఒక కప్పు. ఇవి మగ్గడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలండి. టమోటా ఫస్ట్ వేసేస్తే ముక్క ఉడకడం లేట్ అవుతుంది కాబట్టి కాస్త లేటుగా అయితే వేసానండి. ఇప్పుడు ఓ టేబుల్ స్పూన్ కారం, ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసానండి. ఎక్కువ మసాలాలు పెట్టేస్తే మా పిల్లలు తినరు కాబట్టి తక్కువ మసాలాలతో అయితే చేస్తున్నానండి. ఈ మసాలాలంతా కూడా బాగా ముక్కలకు పట్టి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత తగినన్ని నీళ్ళైతే పోసి మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువైతే పోసేసుకోలేదు, సంగటికి సరిపడా గ్రేవీకి సరిపడా అయితే పోసుకున్నాను. చికెన్ ఉడికేలోపు మనం ఒక సీక్రెట్ మసాలా రెడీ చేసుకుందామండి. అదేనండి పచ్చి కొబ్బరి, పట్టు తీసేసిన పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, యాలక్కులు అండి. ఇవి దీన్ని అయితే పేస్ట్ చేసేసి పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్ అయితే దగ్గరగా ఉడికిందండి. చిటికెడు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అయితే వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మసాలా చే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసేయాలండి. ఇది వేసుకోవడం వల్ల ఉప్పు కారం కాస్త అటు ఇటుగా ఉన్న క్లియర్ అయితే చేసేస్తుందండి. చాలా కమ్మట కమ్మనైన టేస్ట్ ఇస్తుంది. ఫైనల్గా కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం పిండేసుకుంటే నాటుకోడి పులుసు అయితే రెడీ అండి. స్మెల్ అయితే అదిరిపోతా ఉంది నాకు. ఇంకో పక్కన మా స్పెషల్ రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద కూడా రెడీ అండి. సంగటి నాటుకోడి పులుసు సూపర్ కాంబినేషను, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.